ఈ పెళ్ళినా నాకు సెట్ అవుతుందరా హర్ష ఎగ్జాక్ట్లీ లెవెన్ ఫోర్టీన్ కి కృష్ణారా గారు ఇంటికి వచ్చేయండి సుధీర్ ఏడ్ రే ఆ అదే ఒక చిన్నపడిన బయటకి వెళ్ళినో వచ్చేస్తాడు సరే టైంకి వచ్చేయండి ఆరం బిలేంటి మీటింగ్ పరాబ్బా అరే ఈ పిల్ల ఏమో ఫోటో ఇచ్చేయాలేదు వీడేమో సుధీర్ నోళ్ళో ఏం చేద్దాం అరే అమ్మాయి బాలేదనుకో వాళ్ళ అమ్మని పడొట్టాలిరా ఫోటో కోసం రా ఓ వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారనమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం మా ఇంట్లో ఉన్న ఫోటోలు ఏంటి అలా చూస్తున్నారు ఎందుకు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ కాదే అది నేను దిగింది ఏదో ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ అయ్యేమో స్కూల్లో వచ్చిన మెడల్స్ అదేమో ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచి పెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు రకం నేను ఒక మాలోకో ఏమైందే ఏమైందే స్లిప్ అయ్యారు వేణి తీసుకురా వచ్చేస్తున్నా ఎలుకలా కట్టి బాబు ఇది కొంచెం వేడి నీళ్ళు తీసుకురా వేడి నీళ్ళు ఎక్కడా వస్తున్నాయే ఆ నువ్వు తొందరగా రావయ్యా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మని అడుగుదామని వచ్చాను దానికి ఎందుకు ఎంత రాద్దంత చేస్తున్నావు అమ్మా నా బాడీ నాది మాత్రమే కాదు తను పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా తప్పిందా ఏం చూస్తున్నావు యాక్చువల్లీ ఫోటో ఫోటోనే కదా పద ఇదిగోమ్మా తీసుకెళ్ళి మా సుబ్బుకి ఇచ్చాయి మంచి అమ్మాయిని చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని నోట్ అడుగచ్చా వాట్ వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారీడ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అవును ఎందుకు ఎందుకు అబ్బా అదే అర్థం గాలా ఆ నాకు సమజైంది నువ్వు ఇన్నే కూసో నేను ఇప్పుడే వస్తా ఉన్నండు జరగాగ వస్తా ఏం సమజైంది నీకు అరే ఏం కాలేదండి ఇది మాట్లాడుకోండి తిండి అడగనికి సిగ్గు పడుతున్నా అర్థమైంది

ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చేవా లేదా అవును సైడ్ కుట్టడం జరిగింది ఇంటి ఇది కూడా నెక్స్ట్ ఇంకోట నీ ఓపిక మెచ్చుకోవాలయ బాబు గా చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నా అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీ ఇస్ ద వన్ అని ఇప్పుడు 20 పెళ్లి చూపులు చూస్తున్నాను కదా ఆ దాంట్లో టాప్ 10 సెలెక్ట్ చేసి ఫస్ట్ ది ఓ టాప్ 10 డిసైడ్ అయితే అందులోంచి టాప్ 1 సెలెక్ట్ చేస్తాం అన్నమాట అంతే నీ టాప్ 10 ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా మోస్ట్లీ టాప్ టెన్ ప్లేసెస్ చెప్పు ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్ గా అడిగితే ఎలా చెప్తాం మై టాప్ టెన్ ప్లేసెస్ కజరాహో కొడైకానల్ అరకు వెనస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ వన్ ఇస్ సినిమాలు చూస్తావా హా బాగా చూస్తాం అక్కడ అదే కదా త్రీ టూ త్రీ పాయింట్ రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతా అంతే కదా అనుకున్నానులే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేస్తావు ఎలా చూస్తాం సొంత పొనియన్ నీకు లేకపోయినా ఉన్నారు కానీ నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే టోమ్ మరీ చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చనా అద్దా సరే అడుగు డు యు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజే ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యేల్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉండు ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్ళి చూపు ప్రాబ్లెద్దాం సరే ఇంటో చూద్దాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రే సరే పని చేయరా మీ అమ్మాయిని సెలెక్ట్ చేయి మీ ఇంట్లో ఒకసారి సెలక్ చేస్తారు బాగుంటదు అమ్మమ్మ ఓతో కరెక్ట్ కరెక్ట్ అందుకే మరో చెప్పేనా ముందు అమ్మమ్మాయి చెప్పు సరే అదారా హర్ష పెళ్లికి యూఎస్ నుంచి ఎంత మంది వస్తున్నారు చెప్పు వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా సరే గానీ అమ్మాయి ఇక్కడ యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి ఏహే యూఎస్ ఫ్రెండ్స్ ఏంటి వాళ్ళకి డాలర్స్ పిచ్చి వాళ్ళు రారు నువ్వు లైట్ తీసుకో అమ్మా మీరెప్పుడు వచ్చారు ఇక్కడికి వేస్ట్ పిల్లలు లే లేదు లే లే మాకు డాలర్స్ పిచ్చా సార్ నా పెళ్లికి రెండు రోజులు ముందు వెళ్ళాను నేను నీ పెళ్లి చూపు నుంచి ఉందావని అందరం సర్ప్రైజ్ చేయడానికి వస్తే పెళ్లి గుద్దురుకుంటున్నాం చూడండి ఏం అలా స్టార్ట్ తెలియదు అన్నా కదా ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు అందుకోచాలు ఇందులో మా హర్షకి ఏ అమ్మాయి రాసి పెట్టుందో హర్షకి రాసి పెట్టు బలె ఉన్నారండి మా సితురు లివింగ్ రిలేషన్షిప్ ఉందావా అని అడిగిందండి ఏదో అన్నావు ఏమన్నాడు వీడు ఏమన్నావురా ఈ అమ్మాయి ఎందుకు నచ్చిందని మీ ఫ్రెండ్స్ అడిగితే ఫ్రెండ్స్ కి రీజన్ చెప్పగలుగుతానేమో కానీ ఈ అమ్మాయితో లివ్ ఇన్ ఎందుకు ఫ్యామిలీ అడిగితే నేను కారణం చెప్పలేను అన్నాడు హర్షాకి ఏ అమ్మాయి రాసి పెట్టుందో అని కాదు ఏ అమ్మాయికి హర్ష రాసి పెట్టున్నాడో దట్ ఈస్ ద పాయింట్ దట్ ఈస్ హర్ష వాడికి అన్ని తెలుసు మా హర్ష ఏ తప్పు చేయదు అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉండవండి అందరికి ఎక్సైటింగ్ నెక్స్ట్ ఏంటి ప్రోగ్రామ్ పెళ్లి చూపులు పెళ్లి చూపుల ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులే అండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి మీరేమో చూడడానికి బాగా ఇన్నసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్ లో నాకు మంచి పేరు ఉంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా వస్తుంది ఏ పుట్టలో ఏ పావుంటుందో ఉంటుందో మీరు ఎలా చెప్పగలరు అది కరెక్ట్ అనుకోండి మరి అడగండి మీకు డట్ ఎందుకు లేండి వద్దు ఏంటండి ఏదో డా అనేదో అన్నారు డేరా డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ డా క్వశ్చన్ ఏదో అడగకపోతే ఆండాలమ్మ మీద వట్టే మైండ్ ఉందా సరే నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా సాగు రైజా ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజన అప్రయాన్కున్నా సెట్ అవదని మరి మీకేమి ఇష్టం నాకు మాత్రం సన్సెట్ ఇష్టం ఎందుకో ఎందుకంటే దన్ తర్వాతేగా రాత్రి వస్తుంది ఈ పిల్ల కూడా సెట్ అవదరా కూర్చో నాన్న రే అమ్మే చక్కగా ఉంది ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తుంది నువ్వు ఈ సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా ఏమంటే చూడు మీ సంబంధం నచ్చితే నచ్చింది అంటే దానికి ఇదేనా మన సైడ్ మర్యాద నేను అదే చెప్తున్నా ఇలాంటి వ్యవహారాలు ఇక్కడ నడవ సన్ రైజులు మాత్రమే సన్సెట్ ఉండవు ఇక్కడ అంటే ఏంటి

అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం ఏం చేస్తారు తెలుసుకోవడానికి ఉన్నాను కదండి నేను తెలుసుకుని వస్తాను ముందు మీరు బయలుదేరండి ఆయన చూసుకుంటారు పదండి పదండి గురువు గారు గారు ఒక్క నిమిషం ఆగండి సార్ అంత హ్యాపీగా పాజిటివ్ గా జరుగుతుంటే ఎలా చేశారండి అసలు ఏం జరిగిందో చెప్తే నేను మేనేజ్ చేసాను కదా కాయం చేసుకుంటే సంబంధం